హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదేం కూర అని చూస్తున్నారా? మెంతికూర అండి. ఈ మెంతికూర ఎలా వచ్చింది అంటే, నేను మామూలుగా తలకు పెట్టుకోవడానికని మెంతులు నానబెడతానండి. ఆ మెంతులు నానబెట్టినప్పుడు ఒక నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే వాటిని కొంచెం బాగా ప్రెస్ చేసి ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మన తలకు అప్లై చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ అనేది ఆగుతుందండి. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది ఆ వాటర్ అనేది. అదే వాటర్ని మనం వేడి చేసుకొని తాగినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయి. నేనేం చేస్తున్నానంటే ఆ వాటర్ని 2 రోజులకు ఒకసారి అలా వారంలో 2-3 సార్లు రాసుకుంటున్నాను అనమాట. అంటే తలంతా పట్టించేసి మనం పనులు చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా తలకి వదిలేయడమే. ఇంకా అందులో ఏం కలపక్కర్లద్దు, మనం కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఆ మెంతులు నానబెట్టిన మెంతుల్ని 2 రోజులు యూస్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇంకా అవి స్మెల్ వచ్చేస్తాయి, లేదంటే ఇంకా వాటిని ఇంకా వేరే రీయూస్ చేయలేం కదా, అందువల్ల నేను ఇలా మొక్కల్లో వేస్తున్నాను అనమాట. అవి చిన్న చిన్న మొలకలు వచ్చి చక్కగా ఇలా మొక్కలు వచ్చాయండి. మెంతి కూర అనేది వచ్చిందనమాట. ఇంకా ఆకుకూరలోనే తీసుకున్నాను 20 రూపాయలకి 4 అన్నది 6 కట్టలు ఇచ్చిందండి ఆవిడే. మెంతికూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. అన్ని కూరల్లో, ఆకుకూరలు, అన్ని కూరలు, తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, వీటన్నిటికన్నా కూడా మెంతికూర చాలా మంచిదనమాట. మనం పప్పులో వేసుకోవచ్చు, చిన్న చిరుచేదు వస్తుంది అంతే, కాకపోతే చాలా బాగుంటుంది. కానీ ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకొని పెరుగన్నంతో కానీ, చారు వేసుకొని, లేదా పప్పులో కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంక వదలరనమాట, అంత బాగుంటుంది. ఆ చిన్న చిరుచేదు కూడా ఫ్రై చేసుకుంటే ఉండదండి, మనం చేసుకునే విధానంలో చేసుకోవాలన్నమాట. ఈ మెంతికూరకు చూసారా పువ్వు వచ్చింది, చక్కగా వైట్ కలర్లో చిన్న పువ్వు వచ్చిందనమాట, భలే వచ్చింది. ఇంత ఆకు కనిపిస్తుందండి. ఇది ఎంత కూర అవ్వదు, ఫ్రై చేస్తే చాలా కొంచెం అవుతుంది అనమాట, మగ్గిపోతుంది బాగాని. ఇది శుభ్రంగా ఆకు ఆకు ఏరుకోవాలండి. ఇది ఏరుకోవడమే కొంచెం కష్టం అనమాట, అంటే కాడలతో కట్ చేసుకోవడానికి అవ్వదు, ఆకు ఆకు అలా చిన్నగా ఏరుకోవాలన్నమాట. అందువల్ల కొంచెం చిరాకుగా అనిపిస్తుంది, కానీ లేకపోతే ఇది మాత్రం చాలా మంచిదనమాట. శుభ్రంగా కడుక్కున్నానండి, ఇసుక లేకుండా కడుక్కోవాలి. వాటర్లోంచి పైకి దేవినట్టుగా కడుక్కుంటే మంచిదనమాట. లేదంటే జాలీలో అన్నా వేసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఏ ఆకుకూర అయినా సరే మంచిగా 2-3 సార్లు కడుక్కుంటే ఇసుక అనేది కనిపించకుండా ఉంటుంది అనమాట, చిన్న ఇసుక ఉంటుంది. ఇది శుభ్రంగా కడుక్కున్నాక చక్కగా ఒక 2 ఉల్లిపాయలు పోపు పెట్టి దగ్గరగా వేగించేసుకుంటే చూడండి ఇలా వచ్చింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై మాత్రం చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇవాటికి ఇదే వీడియో, ఉంటానండి. Thank you, bye.